హరిత టూరిజం నందు భద్రాచలం ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు రెండు అంశాల మీద ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒకటి, భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ కానీ రేపు జరగబోయేటువంటి జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు ఈ ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఏ రకంగా ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నాయకత్వం ప్రజలు తీసుకోవాల్సినటువంటి వాటి మీద ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది, ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో లంబాడాల సమస్య మీద, ఆదివాసుల యొక్క ధర్మయుద్ధం మీద పెద్ద ఎత్తున సెప్టెంబర్ 28న ఇదే భద్రాచలం గడ్డ మీద నుంచి ధర్మయుద్ధాన్ని ప్రారంభించాము. ఆ ధర్మయుద్ధం యొక్క కార్యక్రమాల యొక్క పరంపరలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆదివాసీ జనరల్ సంఘాలుగా ఉన్నటువంటి అందరి నాయకత్వం ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు. ఇంకా ముఖ్యమైనటువంటి ముగ్గురు నలుగురు జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారు కొద్దిమంది కొద్దిసేపట్లో హాజరుగా అవుతున్నారు. ఈ రెండు సెషన్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తొలుత భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మీ ముందు ప్రస్తావించదలుచుకున్నాం. అది ఈ కోవలోనే చెందుతుంది. మేము ముందుగానే ఇప్పటికే పలు దఫాలుగా అనేక రాజకీయ పార్టీలు కూడా మేము వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. ఈరోజు ఇది భద్రాచలం అంటేనే దక్షిణ భారతదేశానికి శ్రీరామునికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధి చెందింది. మళ్ళీ ఇలాంటి చోట్ల మేము కోరుకునేది ఒకటే, మరి నాటి త్రేతాయుగం నుంచి కూడా రాములోరికి సేవ చేసే దాంట్లో ఆదివాసులు ముందు వరుసలో ఉన్నారు. నాడు అయోధ్య నుంచి బయలుదేరినటువంటి రాముణ్ణి అక్కడ ఉన్నటువంటి నదిని దాటించే దాంట్లో గుహుడు ఆదివాసీగా ఉండి ఈరోజు దండకారణ్య ప్రాంతంలోకి తీసుకొచ్చే దాంట్లో ఒక ప్రముఖమైనటువంటి పాత్రను తీసుకొచ్చారు. అదే నేపథ్యంలో తన వనవాసంలో కూడా మరి శబరి ఈరోజు ఆదివాసీగా ఉండి తన యొక్క పండ్లని రాములోరికి ఇచ్చి తన యొక్క ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే భద్రాచల పుణ్యక్షేత్రం అనే దాన్ని, అలాగే ఇక్కడ రాముడు వీరభద్రుడి మీద భద్రమహర్షిని అనేటువంటి పేరుతో ఇక్కడ కొలువైనటువంటి సందర్భంలో పోకల దమ్మక్క గుడిని నిర్మించే దాంట్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అంటే అనాదిగా భద్రాచలం కేంద్రంలో ఆదివాసులుగా మేము ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సేవ చేసుకుంటూ వస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు కానీ, ఆదివాసులకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించే దాంట్లో ఆదివాసీయేతరులు కానీ అన్నదమ్ములుగా మేము కలిసి ఉంటూ వస్తూ ఉన్నాం. ఏనాడు కూడా ఎలాంటి ఇబ్బందులను కూడా కలగకుండా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి పరిపాలనని, రాజకీయాల్ని చేసుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలోనే మేము కోరుకునేది ఏంటంటే మన పాలన, మన ఊరు, మన అభివృద్ధి. ఈ రకంగా భద్రాచలం సర్వతోముఖ అభివృద్ధికి వెళ్ళే దాంట్లో అనేక ఇబ్బందులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు మూడు వైపులా కూడా గోదావరి చుట్టుముట్టి ఉంది. గోదావరి నది చుట్టుముట్టే దాంట్లో అభివృద్ధికి కానీ మిగతా ప్రాంతం అంతా కూడా ఆంధ్ర ప్రాంతం ఉన్నది. అనేక సమస్యలు దీంట్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకు సేవ చేసేటువంటి దాంట్లో, ప్రజలందరినీ కూడా కలుపుకొని వెళ్ళే దాంట్లో మేము రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ కేవలం డబ్బుని, పలుకుబడిని, దోపిడీకి వ్యతిరేకంగా అమాయకమైనటువంటి ఆదివాసులకు రాజకీయమైనటువంటి ప్రాబల్యాన్ని, హక్కుని కల్పించాలని చెప్పేసి మా ఆదివాసీ సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం. భద్రాచలం ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గడిచినటువంటి తూర్పుగోదావరి ప్రాంతంలో ఉన్న, లేదా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న, భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నా కూడా మన యొక్క ప్రాంతాల అభివృద్ధికి, ఎందుకంటే ప్రజల మీద భారం కాకుండానే ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష మేము కోరుకుంటా ఉన్నాం. పురపాలక సంఘంగా వచ్చినా, టౌన్షిప్గా వచ్చినా ప్రజల మీద అనేక భారాలు, ఇబ్బందులు పడుతున్నప్పటికీ వాటి అన్నిటిని కూడా మేము వ్యతిరేకించి కలిసి పనిచేసాం. చిన్న చిన్న సమస్యలు చట్టాల్లో ఉన్నప్పటికీ వాటిని అన్నిటిని కూడా సామరస్యపూర్వకంగానే మేము ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. కాబట్టి విఘ్నులైనటువంటి భద్రాచలం ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు, అభివృద్ధి కేవలం ఒకదానికొకటి పరస్పరం కలపబడి ఉంటాయి. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, అభివృద్ధి అనేది నిరంతరం ఉండాలి. కాబట్టి భద్రాచలం అభివృద్ధి చేయడం కోసం, భద్రాచలం అభివృద్ధిలో మీతో కలిసి పనిచేయడానికి ఆదివాసీ సంఘాలుగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆదివాసులకి నాయకత్వ స్థానానికి రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఆ రకంగా ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం.
సమావేశం ముఖ్యంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భద్రాచలం పంచాయతీ మరి ముందు నుండి ఏజెన్సీ కాబట్టి ఇక్కడ స్థానిక ఆదివాసీలకి ఇవ్వాలని మా డిమాండ్. అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా స్థానిక అభ్యర్థిని ముందు పరిగణలో తీసుకోవాలి. అలా కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆదివాసీ సంఘాలు మేము గట్టిగా దీని మీద ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ స్థానిక ఆదివాసీలకి ఇస్తే కొన్ని సమస్యల మీద ఆ యొక్క సర్పంచ్ పనిచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము అడిగేది ఏంటంటే ముందుగా అన్ని పార్టీలు కూడా ఆదివాసీ వాళ్ళకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అధికార పార్టీ, ఇక్కడ అధికార పార్టీ ఏంటంటే ఎమ్మెల్యేలు మరి కొంతమంది డబ్బులున్న వాళ్ళకి ఇక్కడ మరి మొదటి ప్రయత్నం చేస్తామని మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ముందుగా ఆదివాసీ నాయకులని సంప్రదించాలి. అలాగే ఆదివాసీలు ఏదైతే ప్రపోజల్ పెడితే వాళ్ళకి ముందు ప్రపోజల్ పెట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చే విధంగా ఈ యొక్క ఎమ్మెల్యే సర్వస్వం మేము డిమాండ్ చేస్తాం.
నాయకులకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భద్రాచలం పట్టణంలో సర్పంచ్ ఎన్నికలు ఇక రాబోతున్నాయి. గతంలో ఒకసారి సర్పంచ్ ఎలక్షన్ జరిగింది. ఇక్కడ జరిగిన క్రమంలో ఇక్కడ ఆదివాసీల్ని విస్మరించి మరొక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒకరు సర్పంచ్ పదవి ఇచ్చి గెలిపించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఒకసారి పట్టణ ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ అంటే డబ్బు ప్రామాణికంగా తీసుకుంటున్నాయి చాలా రాజకీయ పార్టీలు. వీటికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత భద్రాచలం పట్టణం యొక్క అభివృద్ధి ఎలాగుంటుంది ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే స్థానిక ఆదివాసీలు, భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి గిరిజనేతరులు అవినాభావ సంబంధంతో సోదరులుగా పూర్వం కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు. వీరి యొక్క సంబంధాల్ని ఇంకా మనం గట్టిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే మంచి సందర్భం. ఇది గత ఎలక్షన్లో గెలిచినటువంటి అభ్యర్థి ఈ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారుల మీద ఎటువంటి జునూన్ని చూపించారు, ఈ పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారుల మీద కూడా చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి వారి మనసులో. సో ఇది మంచి పద్ధతి కాదు ఇది. సో అలాంటి వర్గాన్ని మళ్ళీ ప్రోత్సహించి వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చి ఈ పట్టణ యొక్క అభివృద్ధిని ఏం చేద్దామని ఆలోచిస్తున్న రాజకీయ పార్టీలు ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇక్కడ మా వైపు నుంచి, మా ఆదివాసీ సంఘాల జేఏసీ తరపు నుంచి మా అప్పీల్ ఏంటంటే, మేము రాజకీయంగా ఇప్పుడిప్పుడే కొద్దిగా ఒక అవేర్నెస్ వచ్చింది. ఈ క్రమంలో ఒక ఉద్యమం మీరు గతంలో చూశారు. మీరు ధర్మయుద్ధం పేరిట మేము చేసినటువంటి యుద్ధం అని చూశారు. అంటే మేము తరతరాలుగా ఏ రకంగా రాజకీయంగా అణిచివేయబడుతున్నామో పట్టణ ప్రజలందరికీ తెలుసు. పట్టణ ప్రజలు కూడా సానుభూతి మాకు వ్యక్తం చేశారు ఆ సభను చూసిన తర్వాత. సో ఆ సానుభూతి మీరు నేడు రాజకీయంగా మేము కనుక మీ మద్దతు కనుక మాకు వచ్చినట్టయితే మా ప్రాంతాన్ని, మన ప్రాంతం ఇది, భద్రాచలం పట్టణం మన ప్రాంతం, మాకున్నటువంటి ప్రేమ, అభిమానం, భద్రాచలం మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు చేయరండి. గమనించండి, భద్రాచలం అంటే మాది కాబట్టి మా ఊరిని మేము బాగు చేయాలనేటటువంటి ఒక తపన, బాధ్యత మాకుంటుంది. కానీ ఎవరైతే డబ్బిచ్చి టికెట్ కొనుక్కొని గెలిచి భద్రాచలం మీద ప్రేమతో వస్తారని డబ్బిచ్చి వచ్చేటప్పుడు రాడు. ఖచ్చితంగా ఆయన ఒక లక్ష్యంతో వస్తే ఆ లక్ష్యం పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. ఈ ప్రాంతం మీద ఏమాత్రం అభిమానం కానీ గౌరవం కానీ ఉండదు. కాబట్టి గిరిజనేతర సోదరులైనటువంటి ప్రతి ఓటరు కూడా మా యొక్క విజ్ఞప్తి, ఆదివాసీ సంఘాల తరఫున మా తరపు నుంచి పట్టణ ప్రజలకి ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలో, మీరు ఎలా చెప్తే, మీరు ఏ రకంగా ఇటు డబుల్ అభివృద్ధిని కోరుకుంటున్నారో అటువంటి అభివృద్ధిని అందించే దాంట్లో ఖచ్చితంగా మేము ఆదివాసీ సంఘాలుగా ఒకవేళ రాజకీయ పార్టీల తరపు నుంచి వచ్చిన మన సంఘ నాయకులుగా ఈరోజు మేము ఇక్కడ పూర్తిగా మీకు హామీ ఇస్తున్నాం. ఆదివాసుల నుంచి ఎటువంటి ప్రమాదం ఉండకుండా అభివృద్ధి జరిగే విధంగా మేము గిరిజనేతలతో కలిసి ముందుకు పోతాము భద్రాచలం అభివృద్ధి విషయంలో అనేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. అలానే హక్కులు ఎంత ముఖ్యమో అట్లనే భద్రాచలం పట్టణ అభివృద్ధి కూడా అంతే ముఖ్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.